ఒక్కసారి ఆలోచించండి. ఎంతో కష్టపడి అన్ని పత్రాలు చూసుకుని ఒక ఇల్లు కొనుక్కుంటాం కదా. మరి అలాంటి ఇంటిని కొన్ని దశాబ్దాల తర్వాత అది మనది కాదని ఎవరైనా చెబుతే? ఇది ఏదో కథ కాదు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది ఒక చట్టపరమైన వాస్తవం. అవును, ప్రశ్న ఇదే. మనం ఎంతో భద్రంగా ఫీలయ్యే మన సొంత ఇంటిమీద మన హక్కు నిజంగా అంత పటిష్టంగా ఉందా? ఈ ఒక్క ప్రశ్నే ఇవాల్టి మన విశ్లేషణకు కేంద్ర బిందువు.
ఈ చట్టపరమైన ప్రశ్న ఒక కుటుంబానికి వాళ్ల జీవితంలోనే అతిపెద్ద సమస్యగా మారింది. దీని వెనుకున్న కథ వింటే ఇది నిజంగా జరిగిందా అనిపిస్తుంది.
సరే, కథను ఒక నాటకీయమైన రోజుతో మొదలుపెడదాం. అసలా రోజు ఏం జరిగిందో చూద్దాం. ఊహించుకోండి, 2019 జనవరి 18. ఒక వ్యక్తి చేతిలో కోర్టు ఆర్డర్, తనతో పాటు అధికారులు. ఎన్నో ఏళ్ల పోరాటం తర్వాత తన భూమిని సొంతం చేసుకోవడానికి వచ్చాడు. ఇన్నేళ్ల నిరీక్షణ ఫలించే సమయమది. కాని అక్కడో ఊహించని ట్విస్ట్. ఆ స్థలంలో అప్పటికే ఒక కుటుంబం నివసిస్తోంది. వాళ్ల దగ్గర కూడా ఆ ఇంటికి సంబంధించిన అన్ని లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. వాళ్ళు ఆ ఇల్లు ఖాళీ చెయ్యమంటున్నారు. ఇప్పుడు చూడండి, ఇద్దరి దగ్గర పేపర్లున్నాయి. ఇదొక పెద్ద ప్రతిష్టంభన.
మరిప్పుడు చెప్పండి, ఎవరు కరెక్ట్? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం టైంలో వెనక్కి వెళ్ళాలి. సరిగ్గా 50 ఏళ్ల క్రితం ఏం జరిగిందో తెలుసుకోవాలి.
ఈ మొత్తం గొడవకు బీజం ఎక్కడ పడిందో ఇప్పుడు చూద్దాం. ప్రతి పెద్ద కథకు ఒక చిన్న ప్రారంభం ఉంటుందంటారు కదా, అలా అన్నమాట. అయితే ఈ కథ మొదలైంది 1973లో ఒక సింపుల్ ల్యాండ్ అగ్రిమెంట్తో. కానీ 1986 వచ్చేసరికి అమ్మిన వ్యక్తి మాట తప్పాడు. దాంతో కొన్న వ్యక్తి కోర్టుకెళ్లాడు. ఇక్కడే అసలు చిక్కు వచ్చిపడింది. కేసు కోర్టులో నడుస్తుండగానే 1987లో ఆ అమ్మిన వ్యక్తి అదే భూమిని వేరే వాళ్లకమ్మేశాడు. అయినా 1990లో కోర్టు తీర్పు మొదటి కొనుగోలుదారుడికే అనుకూలంగా వచ్చింది. ఇప్పుడు ఈ కేసులో చాలా కీలకమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అసలు ఏ పాపం చేయని కొత్తవాళ్లు ఈ గొడవలో ఎలా ఇరుక్కున్నారో చూద్దాం. ఆ మొదటి యజమాని ఏం చేశాడో చూడండి. కేసు నడుస్తుండగానే ఆ భూమిని 8 వేర్వేరు సేల్ డీడ్స్ ద్వారా అమ్మేశాడు. వాళ్లలో ఒకరు 1989లో ఒక బంగ్లా కూడా కట్టారు. ఆ తర్వాత 1995-96లో ఇప్పుడున్న కుటుంబం అంతా సవ్యంగానే ఉందని అనుకుని మధ్యవర్తుల నుండి ఆ బంగ్లాతో సహా ఆ స్థలాన్ని కొనుక్కుంది. ఇక్కడుంచే యాజమాన్య హక్కుల చిక్కుముడి మొదలైంది. ఇక్కడే మనందరికీ ఒక ప్రశ్న వస్తుంది. ఒక ప్రాపర్టీ మీద కోర్టులో కేసు నడుస్తుంటే దాన్ని ఎలా అమ్ముతారు? ఇది అసలు సాధ్యమేనా? ఈ ప్రశ్నే మనల్ని ఈ విశ్లేషణలో అత్యంత ముఖ్యమైన చట్టపరమైన అంశం వైపు తీసుకెళ్తుంది.
ఇప్పుడు మనం ఈ మొత్తం కేసు రహస్యాన్ని ఛేదించే ఒక కీలకమైన న్యాయసూత్రం గురించి తెలుసుకోబోతున్నాం. దాని పేరే లిస్ పెండెన్స్.
లిస్ పెండెన్స్, లాటిన్లో దీని అర్థం కేసు పెండింగ్లో ఉంది అని. సింపుల్గా చెప్పాలంటే, ఒక ప్రాపర్టీ మీద కోర్టులో కేసు నడుస్తోందంటే ఆ ప్రాపర్టీని లాక్ చేసినట్టే లెక్క. కేసు తేలేంతవరకు దాన్ని అమ్మినా కొన్నా ఆ లావాదేవీలన్నీ కోర్టిచ్చే ఫైనల్ జడ్జ్మెంట్కు కట్టుబడి ఉండాల్సిందే. ఈ లాటిన్ సామెత ఈ సూత్రం యొక్క సారాంశాన్ని పర్ఫెక్ట్గా చెప్తుంది. దావా పెండింగ్లో ఉండగా ఏమీ మార్చకూడదు. ఇది ఎప్పటినుంచో ఉన్న చాలా పవర్ఫుల్ లీగల్ ప్రిన్సిపల్. ఇక్కడే మొదటి కొనుగోలుదారు ఒక తెలివైన పని చేశాడు. అతను 1986లోనే కేసు వెయ్యగానే లిస్ పెండెన్స్ నోటీసును రిజిస్టర్ చేయించాడు. ఇది ఒక పబ్లిక్ వార్నింగ్ అనమాట. అంటే ఈ ప్రాపర్టీ మీద గొడవ నడుస్తోందని అందరికీ అధికారికంగా తెలియజేశాడు. దీనివల్ల ఏమవుతుందంటే, ఆ తర్వాత దాన్ని కొన్నవాళ్లు అయ్యో మాకీ వివాదం గురించి తెలీదని చెప్పే అవకాశం ఉండదు. దశాబ్దాల పాటు సాగిన ఈ న్యాయ పోరాటం చివరికి దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకు చేరింది. మరి వాళ్ళు ఇచ్చిన ఫైనల్ డిసైసివ్ జడ్జ్మెంట్ ఏంటో చూద్దాం. ఇప్పుడున్న ఇంటి యజమానులు ఏమని వాదించారంటే, మేము బోనోఫైడ్ పర్చేజర్స్మి, అంటే మేము మంచి నమ్మకంతో సరైన డబ్బులిచ్చి కొన్నాం, మాకు పాత గొడవల గురించి తెలీదు అని. కాని సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, లిస్పెండెన్స్ సిద్ధాంతం ముందు ఈ మంచి నమ్మకం అనే వాదన పనిచేయదని. ఎందుకంటే ఆ అమ్మకం మొదటినుంచి కూడా కోర్టు తీర్పుకు లోబడే ఉంటుంది. సో ఇంటి యజమానులు ఎందుకు ఓడిపోయారో సుప్రీంకోర్టు క్లియర్గా కొన్ని పాయింట్స్ చెప్పింది. 1. కేసు నడుస్తుండగా జరిగిన ఏ కొనుగోలు అయినా కోర్టు ఫైనల్ జడ్జిమెంట్కు లోబడి ఉంటుంది. 2. 1986లో రిజిస్టర్ చేసిన ఆ లిస్ పెండెన్స్ నోటీసే అందరికీ ఒక హెచ్చరిక. అన్నింటికన్నా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, వాళ్ళు ఆ ఆస్తిని కొన్నది కేసు ఓడిపోయిన వ్యక్తి దగ్గర్నుంచి. మరి ఓడిపోయిన వ్యక్తికి లేని హక్కులు వీళ్లకెలా వస్తాయి? ఇది చాలా సింపుల్ కానీ చాలా స్ట్రాంగ్ లీగల్ పాయింట్.
ఈ కేసు వివరాల నుంచి ఇప్పుడు మనందరం నేర్చుకోవాల్సిన ప్రాక్టికల్ లెసన్స్ వైపు వెళ్దాం.
50 సంవత్సరాలు. ఒక్కసారి ఆలోచించండి. ఈ ఒక్క నంబర్ చాలు ఈ న్యాయ పోరాటం వెనుక ఎంత శ్రమ, ఎంత సమయం, ఎంత మానసిక వేదనుందో చెప్పడానికి. ఒక మనిషి జీవితకాలం పట్టింది ఈ పోరాటానికి. గెలిచిన వాళ్లక్కూడా ఇది సంపూర్ణమైన ఆనందాన్నిస్తోందా? ఫైనల్గా ఈ కథ మనందరికీ ఒక పెద్ద హెచ్చరిక లాంటిది. ప్రాపర్టీ కొనేటప్పుడు కొనుగోలుదారు జాగ్రత్త అనే సూత్రాన్ని అస్సలు మర్చిపోవద్దు. టైటిల్ని క్షుణ్ణంగా చెక్ చేయాలి. అన్నింటికన్నా ముఖ్యంగా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఆ ప్రాపర్టీ మీద లిస్పెండెన్స్ నోటీసులు ఏమైనా ఉన్నాయో లేదో ఖచ్చితంగా చూసుకోవాలి. ఈ యొక్క జాగ్రత్త భవిష్యత్తులో రాబోయే పేను ప్రమాదాన్ని ఆపగలదు. చివరిగా ఈ కథ మన ముందు ఒక లోతైన ప్రశ్నను ఉంచుతుంది. న్యాయం దక్కడానికి అర్ధ శతాబ్దం పడితే ఆ గెలుపుకు మనం చెల్లించిన అసలైన వెల ఏంటి? సమయం, డబ్బు, మానసిక క్షోభ వీటన్నిటినీ లెక్కలోకి తీసుకుంటే ఈ కథలో నిజంగా గెలిచింది ఎవరు? ఆలోచించాల్సిన విషయం.